మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. అందరూ ఎలా ఉన్నారని నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే ఆశిస్తున్నాను. ఈరోజైతే వినాయక చవితిలో మూడవ రోజు అనమాట. మనమైతే 11 రోజులు వినాయకుడిని మన గల్లీలో పెట్టేసుకున్నాము. దాంట్లో ఈరోజైతే మూడవ రోజు అనమాట. మూడవ రోజు అయితే ఈ విధంగా పూజ చేసుకున్నాం. చాలా సంతోషంగా అనిపించింది. పూజ అంతా అయిపోయిన తర్వాత హారతి అయితే ఇచ్చుకున్నాము. రకరకాల హారతులు అయితే ఇచ్చాము. తర్వాత నెక్స్ట్ వచ్చేసి సాటర్డే కదా, సాటర్డే రోజు అయితే హోమము. ఆ యొక్క హోమం దగ్గరికి కావాల్సిన సామాన్లు అన్నీ తీసుకొచ్చేసారు. పాపం మా ఆయన అయితే అలసిపోయారు. తీసుకొచ్చిన సామాన్లన్నీ పైన తీసుకొచ్చి పెట్టేసరికి అలసిపోయాడు. నన్ను పిలిచాడంట, కానీ నేనైతే లోపల ఫోన్లో వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నాను, చూడలేదు. వచ్చాక నేను ఎన్నిసార్లు పిలిచినా రాలే. వెంటనే ఇదిగోండి కూరగాయలు, పప్పులు, తర్వాత వంట సామాను, పేపర్ ప్లేట్సు, గ్లాసులు ఇవన్నీ తీసుకొచ్చారంటే పాపం అలసిపోయాడు. అన్నాడనమాట, ఇన్నిసార్లు నేను ఎక్కి తిరిగాను తెలుసా, నేను పిలిస్తే రాలేమని. ఇక ఫోన్ చేస్తే అయిపోయాడు కదా అమ్మ అన్నాను. ఇగో ఇన్ని సామాన్లు అన్నీ పైకి మోసాడనమాట. అన్నీ తీసుకొచ్చిలా హాల్లోను ఇంకో పక్కన ఇంకో బెడ్రూమ్ ఉంటే దాంట్లో అయితే పెట్టేశారు. దాంట్లో ఏమున్నాయి ఏంటి అని నేనైతే ఏం చూడలేదు, అలా పైనుండి చూపిస్తున్నాను. మన ఇంట్లో ఫంక్షన్ అయితే ఎలా అయితే ఉంటుందో వినాయకుడి దగ్గర అన్నదానం అంటే కూడా అందరు కలిసి చాలా బాగా సెలబ్రేషన్స్ అయితే జరుగుతాయి. తర్వాత ఈరోజైతే నేను నెయ్యి తయారు చేద్దామని అయితే డిసైడ్ అయిపోయాను. ఎందుకంటే మన రోజు పాలు తాగడం కోసము డైరీ నుండి పాలు తెచ్చుకుంటాం కదా, అప్పుడు మీగడ వచ్చిన మీగడని తీసేస్తాను కదా, మీగడ తీసేసి పాలు అయితే పొయ్యి మీద పెట్టేశాను. ఆ బాక్స్ చూసేసరికి నిండిపోయింది అనమాట. ఆ బాక్స్ నేనైతే నెయ్యి ఎంత వస్తుందో ఒకసారి చెక్ చేద్దాంలే అనుకున్నాను. ఆ నెయ్యి తీసేసి ఒక మిక్సీ జార్లకు మార్చేసి దానిపైన మనము నెయ్యి ఎంత క్వాంటిటీ అయితే మీగడ ఎంత అయితే ఉందో అంత క్వాంటిటీలో ఐస్ వాటర్ తీసేసుకొని ఒక 2 సార్లు 3 సార్లు మిక్సీ జార్లో వేసేసి తిప్పేశాను. యాక్చువల్గా ఇలా తిప్పగానే మనకి ఉండ రావాలి, ఒక్కోసారి ఉండ రాదు. ఎందుకంటే అది కూలింగ్నెస్ కరెక్ట్గా ఉండకనా, లేకపోతే దాంట్లో వాటర్ అనేటువంటిది ఎక్కువ అవ్వడం వలన తెలియదు. అప్పుడప్పుడు అది మిక్స్ అయిపోతుంది. అప్పుడు మనం అయ్యో అట్లా అయిపోయింది కానీ అస్సలు బాధపడలేదు. ఒక్కోసారి పొరపాట్లు అవుతూ ఉంటాయి. వాటిని ఆ పొరపాట్ని మనము రెక్టిఫై చేస్తూ ఐడెంటిఫై చేస్తూ ముందుకు వస్తే జీవితం అనేది బాగుంటుంది కదా. ఇది కొన్ని దాన్ని అంతా కూడా మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గిన్నెలకు మార్చేసుకొని దాన్ని తీసేటప్పటికి నెయ్యి రావట్లేదు అనమాట, మనకి వెన్న రావట్లేదు. అప్పుడు ఏం చేశాను, దాన్ని ఇంకా కొంచెం వెడల్పుగా ఉన్నటువంటి గిన్నెలో వేసేసి కొంచెం కొంచెంగా తీసుకుంటూ వేళ్ళతో మర్దన చేస్తూ ఉంటే మంచిగా మనకి నెయ్యి అయితే ఫామ్ అయిపోయింది అనమాట. నెయ్యి అలా ఫామ్ అయిన తర్వాత దాన్ని తీసేసి మనం ఒక గిన్నెలకు మార్చేసుకున్న దాని నెయ్యిని పొయ్యి మీద పెట్టేసి మంచిగా దాంట్లో ఉన్నటువంటి వాటర్ అంతా పోయేంత వరకు ఎవాపరేట్ అయితే చేసేసుకోవాలి. ఈ యొక్క నెయ్యి ప్రాసెస్ అంతా కూడా చాలా ఈజీ అనమాట. మనం అనుకుంటూ ఉంటాం అయ్యో మాకు నెయ్యి చేయడం రాదు అని, దాంట్లో ఒక బ్రహ్మ విద్యనైతే ఏమీ ఉండదు. మీగడని తీసేసి మిక్సీ జార్లో పెట్టేసి కొంచెం ఆయిల్ వేసి స్టవ్ ఆన్ చేసేయాలి. తర్వాత దాంట్లో ఉన్నటువంటి వెన్న తీసేసి ఇంకొక బౌల్లోకి మార్చేసి దాన్ని వేడి చేసేసుకొని దాంట్లో ఉన్నటువంటి మాయిశ్చర్ అయ్యేంత వరకు సిమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. అది కుక్ అయ్యేటప్పుడు ఇలాచి కానీ లవంగం కానీ వేసుకుంటే దాంట్లో దురద వాసన కానీ ఇంకేమీ ఉండకుండా మంచిగా వస్తుంది అన్నమాట. ఇదిగో నాకైతే ఈ మధ్య ఏంటో బాడీ చాలా అన్ఈజీగా ఉంటుంది. వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కానీ నిద్ర వచ్చేస్తూ ఉంది. తర్వాత దీన్ని పొయ్యి మీద పెట్టేసుకుని వేడి చేసేటప్పుడు ఇలాచి కానీ లవంగం కానీ వేసుకోవాలి. మంచి సువాసన వస్తుంది. అక్కడ ఏదో వేరే మాట చెప్పినట్టు నాకు గుర్తులేదు, స్కిప్ చేయండి ఒకవేళ నేను ఏమని ఉంటాను. తర్వాత ఇక్కడ నెయ్యి పెట్టేసుకున్న తర్వాత ప్రసాదం అయితే రెడీ చేసేసుకున్నాను. ఎందుకంటే ఆడవాళ్ళంటేనే మల్టీ టాస్కింగ్ ఉమెన్ కదా, అన్ని పనులు చేస్తూ ఉంటేనే అవుతూ ఉంటుంది. రాకపోతే వేలతో వేలుతో మర్దం చేసేసుకుని నెయ్యి అయితే తీసేసి వేడి చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా పూజ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. ఈరోజైతే శుక్రవారం అనమాట. శుక్రవారం రోజు కుంకుమార్చన చేయాలి అనుకున్నాము. అందుకని కుంకుమార్చన కోసం కావాల్సిన సామాగ్రి అయితే అన్నీ తీసుకుపోయి పూజనైతే చేసేసుకున్నాను. మనసుకి తెలియనటువంటి తృప్తి, సంతోషము, ఆనందం అయితే కనిపించింది. అంటే జీవితంలో ఎన్ని ఉన్నా కానీ మనం కోరుకునేది ఏంటి? సంతోషాన్నే కదా. తర్వాత ఇక్కడ మనము దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకున్నాం అనుకోండి, ఈజీ కుక్ అయిపోతుంది. అది కుక్ అయ్యేటప్పుడు వేసేసాను కదా. తర్వాత మనమైతే ఇంకా పూజ దగ్గరికి వెళ్ళిపోదాము. పూజ కోసం అయితే ఈరోజు నేను ప్రసాదంగా ఏం చేశానంటే శనగలు చేశాను. దాంతోపాటు మలీద చేశాను అనమాట. మలీదనైతే సూపర్గా వచ్చింది. మీరు ఎంతమందికి మలీద ఇష్టమో కూడా చెప్పడం మర్చిపోవద్దు. మలీదనైతే మన ట్రెడిషనల్ వంటకము. మనము బతుకమ్మ పండుగ అప్పుడు వండేటువంటి వంటకాల్లో ఈ యొక్క లడ్డు కూడా ఒకటి. మన తెలంగాణ వాళ్ళందరికీ బాగా ఇష్టము తెలిసినటువంటి వంటకం అనమాట మలీద ముద్ద అని. బాగుంటుంది అసలు. ఒకవేళ తినకపోతే తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. బియ్యం పిండితో రొట్టె చేసేసి దాంట్లో చక్కెర, ఇలాచి పౌడరు, తర్వాత వచ్చేసి చపాతీ ముక్కలు ముక్కలు చేసేసి ఒక దాంట్లో ఒకటి మిక్స్ అయ్యేలాగా చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇది చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మాత్రమే మనము వేరే గ్లాస్ కంటైనర్లో కానీ స్టీల్ కంటైనర్లోకి మార్చుకోవాలి. ప్లాస్టిక్ వీలైనంత వరకు అవాయిడ్ చేద్దాము.
ఇదిగోండి ఇలా అంతనైతే పోసేసుకున్నాను. వడగట్టుకొని కూడా పోసుకోవచ్చు, నేను పైన పైన పోస్తున్నాను కాబట్టి. ఇప్పుడు నేనే గింత వేస్తున్నానంటే మా ఆయన.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఈ యొక్క నెయ్యి వేడయ్యేటప్పుడు ఇలాచి కానీ లవంగాలు కానీ వేసేసి దాంట్లో ఉన్నటువంటి మాయిశ్చర్ పోయేంత వరకు మంచిగా వేడి చేయాలి. అలా వేడి చేసేసి చల్లార్చుకున్న తర్వాత ఏదైనా ఒక గ్లాస్ కంటైనర్ కానీ లేదు అంటే స్టీల్ కంటైనర్లు కానీ స్టోర్ చేసుకున్నట్లయితే మంచిగా ఉంటుంది. ప్లాస్టిక్ని వీలైనంత వరకు అవాయిడ్ చేస్తాము. ఆరోగ్యంగా ఉండేటువంటి జీవనంలోకి మనము అడుగు పెడదామనేసి నా ఫీలింగ్. అందుకే మేమైతే పాలు ప్యాకెట్ పాలు అయితే మానేసి డైరీ దగ్గరికి వెళ్ళేసి పాలు అయితే తీసుకొస్తున్నాను. ఒక్కోసారి అనిపిస్తుంది అవి కూడా ఎంతవరకు కరెక్ట్ అని. ఇంకా ప్రతి ఒక్కరు ఎవరికి వారు పర్ఫెక్ట్గా ఉంటే అందరం బాగుంటామేమో. 10 రూపాయలు ఎక్కువగా తీసుకున్నా పర్లేదు కానీ కల్తీ లేకుండా ఉండేటువంటి జీవనాన్ని అందరము కొనసాగిస్తే బాగుండేమో అనిపిస్తుంది. ఇప్పుడు బయట 50 రూపాయలు అంటే మన దగ్గర 100 రూపాయలు ఛార్జ్ చేసినప్పుడు కల్తీ లేకుండా ఇస్తే బాగుండు అనిపిస్తుంది. వాళ్ళు ఎంతవరకు ఇస్తున్నారో మనకైతే తెలీదు. ఇంకా ఇప్పుడైతే నేను ప్రసాదం కోసం అయితే పోపు వేస్తున్నాను. నా దగ్గర పౌడర్ ఉందన్నమాట, నల్ల కారం పొడి. ఆ యొక్క ఆల్రెడీ తయారు చేసి పెట్టాను. ఆ యొక్క నల్ల కారం పొడితోనైతే పోపన్నం చేస్తున్నాను ప్రసాదం కోసము. ఆ నల్ల కారం కోసం ఏంటంటే అన్ని రకాల పప్పులు, తర్వాత కరివేపాకు, ఎక్కువగా కరివేపాకు, తర్వాత కొన్ని ఎండుమిరపకాయలు, ఇవన్నింటినీ కొంచెం ఆయిల్ వేసి సపరేట్ సపరేట్గా వేయించుకోవాలి. కరివేపాకు ఒకసారి వేయించుకొని ఆయిల్ వేసి అది వేగిన తర్వాత పక్కన పెట్టేసుకొని పచ్చిమిరపకాయలు వేసి వేయించుకొని తర్వాత పెసరపప్పు, మినపప్పు, కందిపప్పు, శనగపప్పు ఇవన్నీ సమపాలలో తీసి వాటిని కూడా వేయించేసుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, మెంతులు ఇవి కూడా వేయించేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత చల్లారినాక మిక్సీ పట్టేసుకోవాలి. అదే నల్ల కారం అవుతుంది. తర్వాత దాన్ని మనము డైరెక్ట్ అన్నంతో తినొచ్చు, లేదంటే ఇడ్లీతో తినొచ్చు, దోశతో తినొచ్చు, దేంతో తిన్నా చాలా బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. అయితే ఇప్పుడు నేను పోపన్నం చేస్తున్నా. జనరల్గా దేవుడి దగ్గరికి ప్రసాదాలు, పులిహోరలు, దద్దోజనాలు ఇవి తీసుకొస్తూ ఉన్నాం. నేను కూడా పులిహోర తీసుకెళ్ళా. రోజు అదే అంటే బోర్ వస్తుంది కదా, అలా అనేసి ఇలా కారం పొడితోటి ఫ్రైడ్ రైస్ చేద్దామనేసి దాన్ని మనం అన్నం వేడి వేడి అన్నంలో మనం ఒక్కరమే తినేటప్పుడు అయితేనేమో ప్లెయిన్గా కూడా తినేసేయచ్చు. కానీ ఇక్కడ ప్రసాదంగా కదా ఉత్తనే కలిపేస్తే టేస్ట్ రాదు. అందుకని తాలింపు అయితే వేస్తున్నాను. చూడడానికి అబ్బా ఇంత ఆయిల్ వేసాను అనిపించింది, కానీ పోపేసిన తర్వాత చూస్తే అక్కడ ఏమీ లేదు అసలు ఆయిల్. ఆయిల్ తీసుకుని ఆయిల్ వేడైనాక పోపు గింజలు వేసుకుని ఆవాలు, జీలకర్ర, మెంతులు, మినపప్పు, పెసరపప్పు, కందిపప్పు, పల్లీలు ఇవన్నీ వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కొత్తిమీర వేసేసుకొని అవి మంచిగా వేగుతున్నప్పుడు రుచి తగినంత ఉప్పు వేసేసుకొని తర్వాత కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే మనకి ఇలాంటి పౌడర్స్లో టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇవన్నీ మంచిగా వేగుతున్నప్పుడు ఓన్లీ అంటే ఓన్లీ పసుపు ఒకటి వేసుకోవాలి, అల్లం వెల్లిగడ్డ వేసుకోవద్దు, మర్చిపోకండి. ప్రసాదం కోసం చేస్తున్నాం కాబట్టి. అక్కడ పోపు అయితే వేయడం అయితే ఉంది. అయితే ఆ పోపు అయ్యే లోపల మనం అన్నం అయితే చల్లార్చుకోవాలి. ఇలా పెద్దగా వెడల్పుగా ఉన్న ప్లేట్ తీసుకొని చల్లార్చుకోవాలి. ఒక దాంట్లో అయితే ఈజీగా ఉందనేసి రెండు ప్లేట్లలో అయితే నేను చల్లార పెట్టేసుకున్నాను అన్నాన్ని. అలా చల్లారినటువంటి అన్నంలో నా దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క నల్లకారం పౌడర్ వేసేసుకొని మంచి కలిసేలాగా కలిపేసుకోవాలి. అన్నం మంచిగా కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత ఆ యొక్క నల్లకారం పొడిలో మనం రైస్ వేసి కలిపేసుకున్నాం కదా, తర్వాత ఆల్రెడీ తాలింపు కూడా అవుతుంది. ఆ యొక్క తాలింపుని ఈ యొక్క రైస్లో కలిపేసుకొని మనము ప్రసాదంగా పెట్టుకుంటే బాగుంటుంది. ఈ యొక్క నల్లకారంలో పొడిలో కూడా ఉప్పు ఉంటుంది, కానీ ఆ ఉప్పు సరిపోదు, ఇంకొంచెం ఎక్స్ట్రా వేసుకుంటేనే ఈ యొక్క నల్లకారం పొడికి అయితే రుచి చాలా బాగుంటుంది. ఈ యొక్క పౌడర్ కొంచెం ఎక్కువగా ఉండాలి, అప్పుడే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మరి తక్కువ కలుపుకుంటే మనకి చప్ప చప్పగా ఉంటుంది, గుర్తుపెట్టుకో. మనం తినేటువంటి స్పైసెస్కి తగ్గట్టుగా కలిపేసుకోవాలి. తర్వాత దీన్ని మనము చల్లారిన తర్వాత, పోపు కూడా చల్లారిన తర్వాత స్టీల్ క్యాన్లో పెట్టేసుకొని అయితే వినాయకుడి దగ్గర ప్రసాదం కోసం అయితే రెడీ చేసేసుకున్నాను. ఇది రెడీ అయిపోయింది. తర్వాత పూజకు కావాల్సినటువంటి పూజ సామాగ్రి అన్నీ కడిగేసుకున్నాను. రోజు కూడా పూజకు కావాల్సిన పూజ సామాగ్రి అన్నీ పూజ అయిపోయిన తర్వాత మన ఇంటి దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చి తర్వాత వెళ్ళేటప్పుడు పూజకు కావాల్సిన సామాగ్రి అంతా తోమేసుకొని తీసుకెళ్తారు. హారతి ప్లేట్ కావచ్చు, గంట కావచ్చు, ఉద్దరినీళ్ళు కావచ్చు, తర్వాత వచ్చేసి హారతి ప్లేట్లు కావచ్చు, చెమ్మలు కావచ్చు. ఆ తర్వాత వచ్చేసి ఇక మన పూజ దగ్గర ఏమేమైతే వాడతామో అవన్నీ కూడా మన దగ్గర ఉంటాయి. పూజ అయిపోయిన తర్వాత తీసుకొచ్చేసి పూజకి వెళ్ళే ముందు ఒక గంట ముందు మంచి నీట్గా వాష్ చేశాను. ఇల్లంతా ఊడ్చేసుకొని అవి ఒకటి కూడా వాష్ చేసుకొని ఇంకా స్నానానికి వెళ్ళిపోతాను. స్నానంకి వెళ్ళేసి వచ్చి ఇంకా మనము దేవుడికైతే దీపం ముట్టించేసుకొని ఈ యొక్క ప్రసాదాలు దేవుడికి పెట్టేసుకొని ఇంకా మళ్ళీ మన వినాయకుడి దగ్గర పూజకైతే రెడీ అయిపోతాం. ఆల్రెడీ నెయ్యి తయారు చేసి పెట్టుకున్నాను కదా, దాంట్లోనే కొంచెం మిగిలిపోయిందనమాట. అదేమన్నా వస్తుందేమో అనేసి అట్లే పెట్టేసాము. లైట్గా వచ్చింది, కానీ అది బాటిల్లోకి వస్తే అంత మడ్డి మరిగానే ఉంటుంది. అందుకనే ఇంకా లాస్ట్ కూడా అట్లే పక్కన పెట్టేసాను. ఇక్కడ పోపు కూడా అయిపోయింది. ఇలా పోపు మనకి మిరపకాయలు మంచిగా వేగి పటపట్లు ఆడుతూ ఉంటే చూడండి, అప్పుడు చాలా బాగుంటుంది. ఆ మిరపకాయలతో సహా తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. తర్వాత పసుపు కూడా వేసేసుకొని ఇంకొక 2 నిమిషాలు ఉంచేసి మనం ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్నటువంటి రైస్ ఉంది కదా, ఆ రైస్ మిశ్రమంలో కలిపేసుకున్న తర్వాత మంచి కలిసేలాగా కలిపేసుకోవాలి ఈ యొక్క పోపును. ఈ యొక్క పోపు మంచి కలిసిపోయిన తర్వాత అది చల్లారిన తర్వాత ఒక క్యాన్లో పెట్టేసుకొని సర్దేసి పెట్టేసుకున్నాను. నేను రెడీ కూడా అయిపోయాను. ఇదంతా అయిపోయిన తర్వాత దేవుడి దీపారాధన చేసేసుకొని ఇంకా మనం పూజ దగ్గరికి తీసుకువెళ్ళాల్సినటువంటి ఐటమ్స్ అన్నీ తీసుకొని పూజ దగ్గరికి అయితే రెడీ అయిపోయాము. ఈరోజు ఏంటంటే ఫ్రైడే రోజు అనమాట. ఈరోజు ఫ్రైడే అంటే మనకి బుధ గురు శుక్ర థర్డ్ డే అనమాట. వినాయక చవితిలో నవరాత్రిలో మూడవ రోజు. ఈరోజు ఏంటంటే మనము కుంకుమార్చన చేద్దాం అనుకున్నాను. అందుకని కుంకుమార్చన కోసం అయితే అందరము పూజకు కావాల్సిన సామాగ్రి అంతా ఎవరిది వాళ్ళమైతే రెడీ చేసుకొని తీసుకొచ్చుకున్నాము. దాంతోపాటు నేనైతే ఈరోజు ప్రసాదంగా ఇది, తర్వాత దీంతోపాటు ఇంకొక స్వీట్ అయితే రెడీ చేసుకున్నాను అనమాట. దీంతో పాటు ఏంటంటే మలీదా చేశాను. మలీదా చాలా బాగుంటుంది. మలీదా అయితే చాలా వరకు ఎవరు చేయరు కదా, చేద్దాము టేస్ట్ బాగుంటుంది. కొంచెం వేసే, ఎక్కువ చేస్తే మళ్ళీ తింటారో తినరో ఎందుకనేసి మలీదానైతే ఒక 6 రొట్టెలతోనైతే మలీదా చేశాను. ఓ దగ్గర దగ్గర 15-20 వచ్చేసినట్టున్నాయి. వాటిని అయితే హ్యాపీగా ఎంజాయ్ చేసాము. అందరు అన్నారు చాలా బాగున్నాయి ఎలా చేసామని. మనం ఏదైనా చేసినప్పుడు నలుగురు మెచ్చుకున్నారనుకోండి వావ్ అన్న ఫీలింగ్ అనిపిస్తుంది కదా. నాకు అంతే, మీరు అంతేనా? ఇలా అన్నమంతా మంచి కలిపేసుకోవాలి. అలా అన్నమంతా మంచి కలిపేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇగోండి ఈ యొక్క ప్లేట్లు ఎంత బాగుంది చూడండి. తర్వాత దీన్ని తీసుకొని క్యాన్లకు మార్చేసుకొని ఇంకా పూజ దగ్గరికి అయితే రెడీ అయిపోయాము. పూజనైతే చాలా బాగా జరిగింది. కుంకుమార్చన పంతులు వచ్చే లోపల మేమైతే దీపారాధన చేసుకుని కుంకుమార్చన అయితే స్టార్ట్ చేసేసాము. పంతులు గారికి టైం ఉండదు అని చెప్పారు, అందుకోసమనే కుంకుమార్చన ఇలాంటి కార్యక్రమాలకు మేమే యూట్యూబ్లో వీడియో పెట్టేసుకొని ఆ శ్లోకాలు వింటూ చేసేసామన్నమాట. లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ కుంకుమార్చన అయితే ఫినిష్ చేసాం. మనసుకు తెలియనటువంటి సంతోషం అయితే అనిపించింది. తర్వాత పూజ అయిపోయిన తర్వాత అందరము పంతులు వచ్చే ముందు కుంకుమార్చన చేసుకున్నాము. పంతులు వచ్చాక పూజ చేశారు. పూజ చేసేసి వెళ్ళిపోయిన తర్వాత మేమైతే ఇంకా అందరికీ ప్రసాదాలు పనిచేసి కాసేపు కూర్చొని మళ్ళీ ఆ యొక్క మండపం అంతా క్లీన్ చేసేసి అయితే ఇంటికి వచ్చేసాము. ఇలా రోజు మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు అయితే ఈ యొక్క వినాయక నవరాత్రులు అనే రోజులు కళ్ళు మూసి తెరిచే లోపల ఈ యొక్క 11 రోజులు అయితే అయిపోతాయి తెలుసా. బాగా మస్తు రోజులు ఉన్నాయి అనిపిస్తుంది, కానీ మనం ఆలోచించి చేయాలనుకునేసరికి రోజులైతే అయిపోతాయి. చాలా హ్యాపీగాను చాలా ఘనంగాను వినాయక నవరాత్రులు అయితే జరిగినాయి. ఈ రోజైతే వినాయక నవరాత్రుల్లో మూడవ రోజు అనమాట. ఈ యొక్క మూడో రోజు ఏంటంటే ఈరోజు శుక్రవారం వచ్చింది కాబట్టి ఆ యొక్క శుక్రవారం రోజు కుంకుమార్చన అయితే చేసేసుకున్నాము. భక్తులందరం కలిసి ఆ యొక్క కుంకుమార్చనకు కావాల్సినటువంటి సామాగ్రి అంతా ఎవరిది వాళ్ళము తీసుకొచ్చేసుకొని పూజ చేసుకొని, పూజ అయిపోయిన తర్వాత శ్లోకాలు చదివేసుకొని.